Hi friends, welcome to Ravi truck traveller. ఇది వచ్చేసి మనకి వీడియో ఏంటంటే, మనం అయితే ఇప్పుడు చిట్యాల నుంచి అయితే ఏపీ మెట్ బొల్లారం ఏదో అంటారు కదా, మియాపూర్ బొల్లారము వెళ్తున్నా అనమాట. ఎందుకంటే ఇప్పుడు మనకి అక్కడి నుంచి లోడ్ ఉంది. మనమైతే చూసుకున్నట్టయితే ఎంటీ బండి మనం వెళ్ళేది చూస్తున్నారుగా, మనం అయితే వెళ్ళేది ఎంటీ. అక్కడికి వెళ్ళి అక్కడి నుంచి అయితే మనకి లోడ్ అవుతుంది అనమాట నల్గొండకి. మనకి లోడ్ వచ్చేసి మందు, అది ఏం మందు ఏంటనేది అయితే తెలియదు. అక్కడికైతే వెళ్ళాక వీలుంటే టైం ఉంటే అయితే నేనైతే వీడియో కంపెనీలో తీయడానికి ప్రయత్నిస్తా, లేదు అంటే ఏం తీయను, మామూలుగా రూట్ అయితే చూపిస్తా. ముందుగా నా వీడియో చూసే వాళ్ళైతే లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోరనా. నాకు ఇంతగానము సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ thanks. కాకపోతే ఏంటంటే మనకి వీడియోస్ అయితే చూడట్లేదు అందరూ, వ్యూస్ అయితే వెళ్తున్నా కానీ లైక్లు షేర్లు అయితే పోవట్లేవు. దయచేసి మీరు ఎవరైతే ఫస్ట్ టైం అయితే నా వీడియో అయితే చూస్తున్న వాళ్ళైతే షేర్ లైక్ అయితే కంపల్సరీ చేయండి అన్న. ఎందుకంటే మనం వీడియోస్ తీస్తుంది అందరికి తెలియాలి కదా. మీరు చూసి మీకు వీడియో నచ్చితే కామెంట్ రూపంలో పెట్టండి, ఎలా ఉంది ఏంటి అనేది వీడియో. ఏమన్నా వీడియో తీసినాక దాంట్లో ఏమన్నా మార్క్స్ ఏమన్నా తేడా వస్తున్నాయా ఏంటి అనేది అయితే నేను మీరైతే నాకు కామెంట్స్ అయితే చేయండి. మన వాయిస్ కూడా క్లారిటీ వస్తలేదు కదా ఈ మైక్ తోని, వేరే మైక్ అయితే తీసుకోవాలన్నమాట. ప్రజెంట్ అయితే ఈ మైక్ వాడుతున్నాను, మంచి మైక్ అయితే తీసుకుంటాను. మనకైతే వీడియోస్ అయితే మంచిగానే వస్తున్నాయని అయితే అందరూ అయితే అంటున్నారు. కాకపోతే వాయిస్ ఒక్కటి కొంచెం క్లారిటీ లేదు మనకి, మనకి క్లారిటీ ఇవ్వట్లేదు అనమాట వాయిస్ ఇది. మనమైతే ఇప్పుడైతే ఆల్మోస్ట్ చిట్యాల అయితే దాటేసినాము. ముందుకు ఇంకొక ట్వంటీ కిలోమీటర్స్ అయితే టోల్ గేట్ వస్తుంది మనకి. టోల్ గేట్ దాటినాక ఇంకా సీదా వెళ్ళిపోవడే. నేను అవుటర్ అయితే ఎక్కాను, మాక్సిమం సిటీలోకి వెళ్తాను. ఇప్పుడు వచ్చేసి టైము త్రీ అవుతుంది. సిటీలోకి వెళ్ళిపోయి వెళ్ళిపోతే అవుటర్ ఎక్కితే ఏమైందంటే మళ్ళీ ఇప్పుడు థౌసండ్ రూపీస్ అయితే టోల్ చార్జ్ అనేది జరుగుతుంది. ఎందుకు ఎట్లా మనం త్రీ ఓ క్లాక్ వెళ్తున్నాం కదా అని చెప్పేసి మామూలుగా సిక్స్ ఓ క్లాక్ లోపల మన కంపెనీ దగ్గరనే అవుతుంటాం మనం. అట్లా అని చెప్పేసి సిటీలోకి నుంచి వెళ్తున్నా. సిటీలోకి నుంచి మన రూట్ ఎట్లా అంటే ఫస్ట్ మనం పెద్దంబర్పేట పోయి పెద్దంబర్పేట నుంచి రైట్ కొడతాం. రైట్ కొట్టేసి సత్య నాగోల్ వెళ్తాం. బండ్ల కూడా బండ్ల కూడా నాగోల్ ఆరు బండ్ల కూడా వెళ్ళదు, డైరెక్ట్ నాగోల్ వెళ్తాం.
నాగోల్ వెళ్ళి నాగోల్ నుంచి రైట్ కొడతాం. ఇది ఒకటి బండి అయితే ఎంటీ బండి అయితే బాగా ఇట్లా ఎత్తేస్తుంది. ఫోన్ పట్టుకున్నా కానీ ఒకటే షేక్ అవుతుంది. చూస్తున్నారా ఇట్లా? అక్కడికి నాగోల్ వెళ్ళాక నాగోల్ నుంచి రైట్ హబ్సిగూడ తార్నాక, ఆ మళ్ళా సికింద్రాబాద్ ప్యారడైజ్ నుంచి రైట్ రైట్ బేగంపేట ఎయిర్పోర్ట్ నుంచి బ్యాక్ సైడ్ వెళ్ళి బాలనగర్ వెళ్తది. అక్కడ బాలనగర్ చౌరస్తా అనేది ఉంటది. బాలనగర్ చౌరస్తా అక్కడ నుంచి మనకి కూకట్పల్లి దాటినాక మియాపూర్, మియాపూర్ నుంచి రైట్ రైట్ మళ్ళీ వచ్చేసి కంపెనీ అయితే ఇదే ఫస్ట్ టైం వెళ్తున్నా. మనకైతే లొకేషన్ అవుతుంది. అక్కడ మియాపూర్ దగ్గరికి వెళ్ళాక ఒకసారి చెక్ చేసుకుంటా నేను. సికింద్రాబాద్ దగ్గరికి వెళ్ళాక ఎట్లా వెళ్తే బాగుంటది, ఇట్లా మేడ్చల్ మీకు నుంచి వెళ్ళిపోతే బాగుంటుందా, లేకపోతే మియాపూర్కే పోయి పోవాలా ఏంటనేది అయితే కనుక్కోవాలి. దాంట్లో చూసి ఏ రూట్ దగ్గర అవుతుందనేది చూసుకొని బండి పోతుందా పోదా చూసుకొని అయితే వెళ్ళాలి. ఇంకా ఇప్పుడైతే నేనైతే చూడు వీడియో చూపిస్తాను.
ఫ్రెండ్స్ మనమైతే చౌటుప్పల్ టోల్గేట్కి అయితే వచ్చేసినాము. చూస్తున్నారు కదా, మనమేమో లైన్లో వెళ్తున్నాం. ఆ బస్సు అతను కార్ అతను ఎలా వస్తుర్రో రాంగ్ రూట్లో. ఎట్లుంటుంది ఈ బస్సు వాళ్ళది, ఒక్క రెండు నిమిషాలు కూడా ఆగరు. ఎందుకంటే వెళ్ళిపోవాలి కదా వాళ్ళు, టైం టు టైం పెట్టాలి. సిటీలో not allowed ఉంటుంది కదా, అంటే నో ఎంట్రీ టైంలో వాళ్ళు నో ఎంట్రీ టైంలో బయటికి వెళ్ళాలన్నమాట. ప్రైవేట్ ట్రావెల్స్ వాళ్ళు, వాళ్ళకి టైం ఉండదు. మన లారీలో అయితే ఏం టైమింగ్స్ ఉంటాయో ఆ బస్సులో కూడా అదే టైమింగ్స్ ఉంటాయి. అందుకనే వాళ్ళు వచ్చేసి టైం టు టైం అయితే మెయింటైన్ చేస్తారు. మనకి ఆర్టీసీ బస్సులు వచ్చేసి అయితేనేమో ఏమంటారు, ఆ బస్సు కూడా అడ్డమే పెట్టేసిండు కాక. ఎందుకు ఆ బాధ, ఎందుకు అట్లా పోవాలా? చూడండి అట్లా లాస్ట్కి వెళ్ళిపోతున్నాయి బస్సులు మొత్తం. మొత్తం బస్సులే ఉంటాయి. ఇప్పుడు సిటీలోకి పోయినా కానీ ఇబ్బంది ఇబ్బంది ఉంటుంది మనకి. ఇదంతా ఇగో ఇట్లా పెట్టి పడుకుంటారు అనమాట కొంతమంది నిద్ర వచ్చిన వాళ్ళు. కాకపోతే టోల్గేట్ వాళ్ళు అయితే పడుకోనియరు ఇక్కడ, ఎందుకంటే పంపించేస్తూనే ఉంటారు ఇక, వెళ్ళిపో వెళ్ళిపో వెళ్ళిపో, వెహికల్స్ వస్తాయి మాకు పార్కింగ్కి ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి. చూద్దాం ఎంత టైం పడుతుందో. అక్కడేమో బస్సులన్నీ వెళ్ళిపోతున్నాయి, మన లైన్ ఏమో ఆగింది. ఆ లైన్లో ఉన్నవాడిని ఈ లైన్లోకి వచ్చిన, ఈ లైన్లో ఉన్న వెహికల్స్ రివర్స్ వస్తున్నాయి. సరే మనం వెళ్ళిపోతాం కానీ ఇటు వచ్చేస్తే ఈ లైన్ కూడా బ్రేక్ అయిపోయింది. చిన్న చిన్నగా అయితే కదులుతున్నాయి. ఇంకా అట్లా చూస్తున్నారు కదా, అట్లా పెట్టి అయితే పడుకుంటారు నిద్ర వచ్చిన వాళ్ళు. ఇంకా ఇప్పుడు మామూలుగా అయితే లేచి వెళ్ళిపోతారు. ఈ బండికి అనవసరంగా దగ్గరకు వచ్చినాం మనం, ఇప్పుడు బండి కట్టు కాకుండా ఉంది. వెనకైతే బండ్లన్నీ వెళ్ళిపోతున్నాయి షాపుగా. పోనీ అన్నయ్య పోనీ డీసీఎం అన్నయ్య.
జామ్ అయిపోయింది. మనకు మన వెనుకున్న బండ్లు కూడా మొత్తం లెఫ్ట్ సైడ్కి వెళ్ళిపోతారు. ఏమైంది కాకో, ఏమైంది ఏమైంది కాకో? ఈ లైన్ అయితే ఆపేసారు, మరి ఏదో ఫాస్ట్గా పనిచేస్తలేనట్టుంది. అలా కిందకి ఆగింది లైను. అన్నా ఇట్లా రాని, ఆ బండి ఎందుకు ఆపిండు? ఈ బండి అయితే ఇక్కడ ఆపేసాడు అనమాట. ఎందుకు, ఏమైంది బాబాయ్?
రీఛార్జ్ చేశాడు,
ఎంతసేపు అవుతుంది రీఛార్జ్ చేసి? రీఛార్జ్ చేసి ఎంతసేపు అవుతుంది?
అది పది నిమిషాలు అయింది.
ఒకసారి పోయి చూడపోయినావు. పక్కకు పెట్టుకోలేకపోతే పక్కకు పెట్టుకో, ఒక పదిహేను నిమిషాలు ఆగిపో, పదిహేను ఇరవై నిమిషాలు ఆగిపో. ఇగో ఇగో బాబాయ్ ఇప్పుడే రీఛార్జ్ చేసిందంట ఫాస్టాగు.
నా రీఛార్జ్ చేసాడంట, వెళ్ళిపోమన్నాడు మా ఊరు పాస్ అయిపోద్ది పో.
అవునా? పో మరి, పాస్ కాకపోతే ఎట్లా?
అదే
ఒకసారి పోయి చూడు.
అదే అదే చూస్తున్నా.
పాస్ కాకపోతే మళ్ళీ వెనకకు వచ్చేసాయి.
అలాగే.
ఈ బండి ఇప్పుడే రీఛార్జ్ చేసిందట. ఆగా నా పోనీయకు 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 కావు. ఆ బండిలో రీఛార్జ్ ఇప్పుడే చేసిందంట, పోనీయకు, మళ్ళీ ఆయన వెనకకు వస్తాడు ఒక లేవకపోతే. పక్క పెట్టుకో అంటే తింటలేడు ఆయన. అట్లా ఆపు జర ముంగలు పోనీ. అమ్మ బిడ్డ ఇట్లా ఉంటుంది కొంతమందికి బాణం ఆగదు. కారైనా చూస్తున్నారు ఎట్లా వెళ్తుండో. బాబాయ్ వచ్చేసి రీఛార్జ్ చేసినట్ట కానీ అల్లపోతే లేసో లేవో అని అంటున్నాడు. చేసి పదిహేను నిమిషాలు అవుతుందని అంటున్నాడు కానీ లేస్తుందా మళ్ళీ వెనకకు వస్తాడు అనేది తెలియదు. చూస్తున్నారు మనకైతే లెఫ్ట్ సైడ్ మొత్తం జామ్ అయిపోయింది. మనకు వెహికల్స్ కూడా రైట్ సైడ్ వెళ్తున్నాయని చెప్పేసి ఆ వెహికల్స్ ఏం బట్టి అయితే వెళ్తున్నా నేను. వెహికల్స్ అనేది ఇలాగే వెళ్తున్నాయి కొన్ని రాంగ్ రూట్లో. అసలు ఏమైంది అనేది తెలియదు. అరే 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 యాక్సిడెంట్ అయింది భయ్యా, యాక్సిడెంట్ అయింది అక్కడ పాపం. చూడండి మనం వెళ్ళేది రాంగ్ రూటు. ఈ బస్సులకేమో ఆ తొందర ఆగదు. అవసరమా? మనం వెళ్ళేది రాంగ్ రూటు, అవతల వాళ్ళు స్పీడ్ వస్తారు డౌన్లో, అది చూసుకోరు ఏం చూసుకోరు. మన బస్సు పోతుందా లేదా, అవతల వాడు ఎక్కడైనా పోనీ అని చెప్పేసి చూడండి బస్సు ఎట్లా వెళ్తుండో. అవసరమా? ఈ ప్రైవేట్ ట్రావెల్స్ వాళ్ళ బస్సు ఎక్కాలంటే కూడా భయం అవుతుంది తెలుసా. వాళ్ళు ఎట్లా తోలుతారు ఎట్లా తోలుకుంటూ పోతారో వాళ్ళకే తెలియదు. అగో చూడండి ఎట్లా ఎట్లా సైడ్ కొట్టుకుంటూ పోతుండో రాంగ్ రూట్లో కూడా.
అవసరమే ఎందుకన్నా, నిమ్మలంగా పోవచ్చు కదా. ఈ కొంపలేం మునుగ, ఒక అర్ధ గంట లేట్ అయితే పడితే ఒక పదహారు వందలు చలాని పడుతుందేమో. నువ్వు అట్లనే పోతే అల్లున్న యాభై మందికి ప్రాణహానినే కదా. అగో చూడండి, ఆ డివైడర్ ఏమంటే పోతుంది, ఆ గవర్నమెంట్ వెహికల్ అది సూపర్ లగ్జరీ. చూడు అది డివైడర్ ఏమంటే ఎట్లా పోతుండో. చీ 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 చీ. ఇప్పుడు గీ బండ్లు వస్తలేవు కాబట్టి ఈ రూట్లో పోతే అది వేరు ఉంటుంది. ఇప్పుడు మొత్తం డివైడర్ ఎమ్మటి పోయి కూడా నువ్వు సైడ్ కొడుతున్నావు అంటే అసలు అందుకనే అంటారు ఆర్టీసీ డ్రైవర్లని, ఆర్టీసీ డ్రైవర్లని, ప్రైవేట్ డ్రైవర్లని, ప్రైవేట్ బండ్లు ఎవరన్నా డ్రైవింగ్ చేస్తే అప్పుడు ఎక్కాలంటే కూడా భయపడుతారు తెలుసా, యాక్సిడెంట్స్ అవుతున్నాయని. ఎందుకంటే మనం ముంగల లెఫ్ట్ వెళ్ళిపోవాలి కాబట్టి డివైడర్ ఏమంటే పట్టుకోవచ్చు. ఇప్పుడు సైడ్ కొట్టుడు తప్పు. ఇప్పుడు అన్ని వెహికల్స్ మొత్తం ఇటు వెళ్తున్నాయి, మనం ఇట్లా వెనకంగా వెళ్ళాలి, అప్పుడు ఇబ్బంది ఉండదు. నువ్వు ఇలాగే లెఫ్ట్ సైడ్ వెళ్తా, నేను రైట్ సైడ్ వెళ్ రైట్ సైడ్ వేరే వెహికల్స్ వెళ్తా అంటే కాదు. ఎందుకంటే మనం లెఫ్ట్ సైడ్ అయితే వెళ్ళాలి కాబట్టి మనం. ఇప్పుడు వచ్చేసి సికింద్రాబాద్కి అయితే వచ్చేసిన. ఇప్పటికే తెల్లారిపోయింది ఇక్కడే, ఎందుకంటే మనకి రోడ్లో మొత్తం ఒక దగ్గర యాక్సిడెంట్ అయ్యి ట్రాఫిక్ జామ్ అయిపోయింది, ఇంకో దగ్గర రోడ్డు వర్క్ చేస్తున్నారు, అక్కడ ట్రాఫిక్ జామ్ అయిపోయింది, లేట్ అయితే అయిపోయింది అనమాట మనకి. చూద్దాం, మనకైతే వెళ్ళిపోతాం, ఏం కాదు. సెవెన్ థర్టీ లోపల అయితే బయటికి వెళ్ళొచ్చు. సెవెన్ సెవెన్ అనుకుంటాను ఏంటి టైము, హాఫ్ అన్ అవర్ కాబట్టి మనం బయటికి వెళ్తున్నాం కాబట్టి అంతగానం పట్టించుకోరు ఎవరు, నిమ్మలంగా అయితే వెళ్ళిపోవచ్చు. కాకపోతే ఏంటంటే టెన్షన్ ఉంటుంది కదా కొంచెం. ఒక్క ఫోటో ఆటోమేటిక్, ఇప్పుడు పోలీసు వాళ్ళు ఫోటోలు కొట్టట్లేదు, ఆటోమేటిక్ కెమెరాలే ఫోటోలు కొడుతున్నాయి. ఫైనల్ అయితే కంపెనీ దగ్గరికి అయితే వచ్చేసినాం గాయ్స్. ఇప్పుడు వచ్చేసి కంపెనీ పార్కింగ్లో అయితే పెట్టుకున్నాం అనమాట. ఎంట్రీ చేయించేసిన. మళ్ళీ ఇప్పుడు ఎయిట్ ఓ క్లాక్ రమ్మన్నాడు. ఎయిట్ ఓ క్లాక్ వచ్చేసి మళ్ళీ ఎంట్రీ చేయించుకుని ఫోన్ అయితే తీసుకుంటాడట. ఫోన్ అయితే లోపలికి నాటాలవడు, మరి ఫోటోలు తీస్తారనా వీడియోలు తీస్తారనా అయితే తెలియదు. ఫోన్ అయితే లోపలికి తీసుకెళ్ళనియరంట. ఇప్పుడు వచ్చేసి ఇక మనం పోయి ఎంట్రీ చేయించేసుకొని లోపల లోడింగ్ పాయింట్కి వెళ్ళి లోడింగ్ పాయింట్లో పెట్టేసి లోడ్ అయ్యి మళ్ళీ ఇక్కడ వచ్చినాకనే మనకైతే మళ్ళీ ఫోన్ ఇస్తారనమాట. మళ్ళీ చూద్దాం, మామూలు రిక్వెస్ట్ అయితే చేస్తా ఫోన్ ఆడు ఫోన్ తీసుకెళ్ళడానికి. లేదు అంటే ఫోన్ ఇక్కడ ఇచ్చేసి లోడ్ అయ్యి వచ్చినాక మళ్ళీ తీస్తా వీడియో అయితే. చూద్దాం, పార్కింగ్లో అవుతున్నాం, పార్కింగ్ ఎట్లుందో చూడండి. వచ్చేసి పార్కింగ్ ఇట్లా ఉంటుంది, అంత ఆగమాగం ఉంది, ఫుల్ అయిపోయింది పార్కింగు. ఇక్కడ కూడా ఒక బండి వచ్చేసింది, ఇది కూడా నల్గొండకే అంట. ఇక పక్కన ఒప్పిస్తుంది కదా, ఆ బండి కూడా నల్గొండకే. మళ్ళీ నేనైతే లోడ్ అయినాకైతే వీడియో తీసాను. ఫ్రెండ్స్ ఫైనల్ అయితే లోడ్ అయిపోయింది బండి అయితే మనకి. ఇప్పుడైతే ఫోన్ తెచ్చేసుకున్నాను అనమాట. ఇక చూపిస్తా లోడ్ బండ్లన్నీ ఎట్లా ఉన్నాయి అనేది చూడండి. చూస్తారా, మన బండి అయితే ఇక్కడ పెట్టేసాను అనమాట. ఇది మొత్తం వెహికల్స్ వచ్చేసి నల్గొండకి బయటికి అయితే వెళ్తున్నాయి అనమాట. ఇదే మనకు వచ్చేసి పార్కింగ్. చూస్తున్నారు ఎన్ని బండ్లు ఉన్నాయో. మన బండి అయితే ఆపలేదు. ఇప్పుడైతే భోజనం అయితే చేసేద్దాం. మొత్తం బురద బురద వర్షం, ఇంకా అదృష్టం బాగుండి అన్ని బండ్లు ఒక దగ్గర లోడ్ అయితే మనది ఒక్కటి వచ్చేసి బయట లోడ్ అయింది. బండి చూస్తున్నారా హైట్ ఎంత వచ్చిందో.
ఈ హైట్ వచ్చిందనమాట మనకి బండి లోడ్ అయితే. మామూలుగా అయితే ట్వెల్వ్ టైర్ లోడ్ ఎత్తుతారు, మనకి ఫోర్టీన్ టైర్ లోడ్ ఎత్తుతా అంటేనే వచ్చినాం మనం. ఫ్రెండ్స్ ఇప్పటితోనైతే వీడియో అయితే ఆపేస్తున్నా, ఎందుకంటే మనకి వీడియో కూడా లెంత్ అవుతుంది కదా. మనకు ట్వంటీ ట్వంటీ ఫైవ్ మినిట్స్ అంటే అంత టైం కేటాయించే వాళ్ళు ఎవరు లేనట్టుంది. నా వీడియోస్ అయితే ఎవరు చూడట్లేదు, లైక్లు కొడతలేరు, షేర్లు కొడతలేరు. మనకైతే ఇప్పటితోనైతే వీడియో అయితే ఆపేస్తున్నా. పేపర్లు వచ్చేసి ఫైవ్ థర్టీ సిక్స్కి అలా వస్తాయని అన్నారు. పేపర్లు రాగానే మళ్ళీ అయితే నేను ఇంకో నెక్స్ట్ ఇక్కడి నుంచి మళ్ళీ నల్గొండకి వెళ్తాం కదా, చిట్యాల దాకా అయితే సిటీలోకి నుంచి వెళ్తా. ఎలా వెళ్తున్నా అనేది రూట్ అయితే మ్యాక్సిమం కవర్ చేయడానికి అయితే ట్రై ట్రై చేస్తా. మరి సిటీ ఎర్లీ మార్నింగ్ అంటే తొందరగా ఈవినింగ్ తొందరగా వచ్చేసినాయి అనుకో, చీకటి కాకముందుకి అవుటర్ రింగ్ రోడ్ అనేది ఎక్కేస్తా నేను. లేదు అంటేనేమో సిటీలోకి నుంచి వెళ్ళిపోతా. సిటీలోకి నుంచి వెళ్ళిపోతే ఎక్కడి నుంచి ఎక్కడ వెళ్తున్నా ఏందనేది చూపిస్తా, మ్యాక్సిమం ట్రై చేస్తా. ఎందుకంటే ఒక్కనే ఉంటా కదా, ఇద్దరం ఉంటేనే ఎక్స్ప్లెయిన్ చేయొచ్చు, ఇది ఇక్కడ మళ్ళీ అక్కడ మళ్ళీ అని. ఒక్కనే వీడియో తీసుకుంటే ఇబ్బంది అవుతుంది. ఎందుకంటే ఇప్పుడు ఆటో ఇప్పుడు ఆటోమేటిక్ కెమెరాలు అయిపోయినాయి మన హైదరాబాద్లో. ఏమైందంటే మొబైల్ మొబైల్ ఫోన్ మాట్లాడుతూ డ్రైవింగ్ చేస్తున్నా అని చెప్పేసి మనకు చలాన్లు ఆటోమేటిక్ కెమెరాలు కొట్టేసాయి అనమాట. వీడియోనే కెమెరా కొట్టేస్తుంది ఫోటో. అట్లా అని చెప్పేసి మ్యాక్సిమం వీడియో తీసే ప్రయత్నం అయితేనేమో నేను మ్యాక్సిమం ప్రయత్నిస్తా. ఇప్పటితోనైతే వీడియో అయితే ఆపేస్తున్నా. నా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ షేర్ కంపల్సరీ చేయండి. నా వీడియో ఎట్లా అనిపిస్తుంది అనేది మీరు అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఎవరు కామెంట్స్ పెడతలేరు. ఎందుకంటే ఇంకా ఏమన్నా వీడియోలో ఇంకేమన్నా మార్క్స్ అనేది కావాలా, లేకపోతే ఎట్లా చేస్తే బాగుంటుంది, మీకు ఎట్లా నచ్చుతుంది అనేది కామెంట్ అయితే చేయండి. జై డ్రైవర్స్, బాయ్ ఫ్రెండ్స్.